హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పూజ ఏంటంటే తదియ నోమండి. 16 కుడుముల నోము అంటారు, షోడశ గౌరీ వ్రతం అంటారు. సో ఈ వ్రతం నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఈ కథ ఏంటంటే, పూర్వం ఒకసారి సూతుల వారు శౌనకాది మునిపుంగవులతో కలియుగంలో మానవులు తరించడానికి మరియు ఏ వ్రతం ఆచరించుకున్న స్త్రీలు సర్వ సౌభాగ్యాలతో సుఖ సంతోషాలతో పుత్ర పౌత్రాదులతో వర్తిల్లుతారో అట్టి షోడశ గౌరి వ్రతం అంటే తదియ నోము తెలియసాగాడు. ఈ వ్రతాన్ని 16 సంవత్సరాలు నోము నోచుకోవాలి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని భక్తితో వినాయక చవితికి ఒకరోజు ముందు అంటే భాద్రపద శుక్ల తదియ రోజు 16 వత్తులు 16 వరుసల దారంతో 16 ఉత్తరేణి ఆకులు పెట్టి తోరం కట్టుకోవాలి. 16 కుడుములు చేసి నైవేద్యం పెట్టాలి. ఇంకొక 16 కుడుములు పేరంటాలకు దక్షిణ తాంబూలాలతో ఇవ్వాలి. 16 ఉత్తరేణి ఆకులతో మరో 16 వరుసల తోరం, 16 ముళ్ళు వేసినది పేరంటాల చేతికి కట్టాలి. తరువాత తోరం కట్టుకొని చేతిలో అక్షంతలు ఉంచుకొని ఈ కథ వినవలెను. పూర్వం ధర్మశాస్త్రాలు చక్కగా తెలిసిన ధర్మవర్తి అనే రాజుండెను. అతనికి చల్లమాంబ, మల్లమాంబ అనే అందమైన కుమార్తెలుండెరు. వారు పూర్ణచంద్రుని కలలతో సర్వాంగ సుందరంగా యుక్త వయస్కులైనారు. వారికి రూపగుణ శౌర్య సంపన్నులైన మగధరాజుతో మల్లమాంబకు, పాండ్యరాజుతో చల్లమాంబకు వివాహమైంది. మల్లమాంబ తనకున్న సంపద సౌందర్యంతో మిక్కిలి గర్వంగా ఉండేది. ఎప్పుడూ వ్రతదూషణలు చేస్తుండేది. ఫలితంగా పశు సంపదను క్రూర మృగాలు నశింపచేయసాగాయి. ధనధాన్యాలు అగ్నికి ఆహుతైనాయి. రాజ్యాన్ని శత్రువులు వశం చేసుకున్నారు. భర్తను శత్రువులు బంధించారు. బంధువులంతా శత్రువులైనారు. మల్లమాంబ అవమానంతో అన్న వస్త్రాలు లేక అడవిలో తిరుగసాగింది. దుఃఖిస్తూ తన దుఃఖ స్థితికి బాధపడుతున్న మల్లమాంబకు ఆ అరణ్యంలో ఎండకు కాలుతున్న పెద్ద పాషాణం చెట్టు నిండా పండ్లున్న ఒక్క పక్షి కూడా వాలని మామిడి చెట్టు, పుష్పవిహీనమైన మాధవీలత, పొదుగు నిండా పాలుండి కారిపోతున్న దూడ, తాగని ఒక బర్రె కనిపించాయి. ఇంకా ముందుకు నడవగా ఓండ్ర పెడుతూ తిరుగుతున్న గాడిద, పచ్చిగడ్డితో నిండిన ఊసరక్షేవూతంలో తిరుగుతున్న గడ్డి తినలేని ఒక ఎద్దు కనిపించాయి. అన్నపానీయాలు లేక తిరుగుతున్న మల్లమాంబ ఆకలి శోషతో హే జగదంబే కరుణామయి, నన్ను క్షమించు అని మొక్కుతూ మూర్ఛరిల్లింది. ఆ రోజు భాద్రపద శుక్ల తదియ ఉపవాసంతో హే గౌరీ అంటూ పడి ఉన్న మల్లమాంబపై జగదాంబకు దయ కలిగింది. దేవి ఆమె ముందు ప్రత్యక్షమైంది. మల్లమాంబ కనులు తెరిచి చేతులు జోడిస్తూ నమస్తే గిరిజాయతే లోకమాత్రే నమో నమ, నమస్తే లోకసాక్షిణ్యై తుభ్యం భూయో నమో నమ. అమ్మ కరుణాసాగరి, నన్ను క్షమించు, నా అపరాధాన్ని మన్నించమని కాళ్ళ మీద పడి ఏడవసాగింది.
గౌరీ సంతుష్టి పొంది, నీవు ధనగర్వంతో షోడశగౌరి వ్రతం చేయటం మానేశావు. మరలా ఆ వ్రతం చేసుకుంటే పుత్ర పౌత్రాదులు సుఖ సంతోషాలతో ఉంటావని తెలిపింది. పితృగృహంలో తానున్నప్పుడు నోచిన విధంగా అడవి పూలు పత్రితో అమ్మవారిని శ్రద్ధగా పూజించింది. దొరికిన పండ్లను నైవేద్యం పెట్టి నమస్కరించింది. హే జనని, మార్గమధ్యంలో నేననేక చిత్ర విచిత్రాలన్నీ అడవిలో చూశాను, వాటి గురించి తెలుసుకోవాలి అన్నది. అందుకు గౌరీదేవి మల్లమాంబతో, భర్త రాకముందే భుజించి పెద్దలను గౌరవించని స్త్రీ అలా పాషాణంగా మారింది. ధనధన్యాపుణ్ణి ఉన్న దాన ధర్మాలు చేయనివాడు మామిడి చెట్టుగా మారాడు. ఎలాంటి వరుణ్ణి తీసుకొచ్చినా వంకలు పెట్టి పెళ్ళికి అంగీకరించని కన్య పుష్పించని మాధవీలతగా మారింది. తానే విద్యావంతున్నని కీర్తిమంతున్నని గర్వంతో తన దగ్గరకు విద్యార్థనకు వచ్చిన వారిని విద్య చెప్పక పంపిన పండితుడు ఓండ్ర పెడుతున్న గాడిదగా తిరుగుతున్నాడు. తన పిల్లలకు పాలివ్వని తల్లి పొదుగు నిండా పాలున్నా దూడకివ్వలేని స్థితిలో బర్రెగా తిరగనుంది. వ్యవసాయానికి పనికిరాని బంజరు భూమిని దానం చేసిన రాజు ఊసర క్షేత్రంలో ఎద్దుగా తిరుగుతున్నాడు. ఎవరు చేసిన కర్మ వారనుభవిస్తారని దేవి తెలియజేసి దీవెనలందించి అదృశ్యమైంది. అంతలో మల్లమాంబను అడవిలో వెతుకుతూ చతురంగ బలాలతో ఆమె భర్త మగధరాజు వచ్చాడు. క్షేమంగా నగరం చేరిన ఆమెను బంధుమిత్రులు చుట్టుముట్టారు. ఏ పూజ చేశావు, ఏ నోము నోచావని అడిగారు. అంతటా మల్లమాంబ జరిగిన వృత్తాంతము అంతా తెలియచేసి thadiya gowri వ్రతం చేసినందువల్లనే తన కష్టాలన్నీ తొలగాయని తెలిపి మిగిలిన అందరూ ఈ వ్రతాన్ని ఆచరింపచేసి సుఖ సంతోషాలను పొందొచ్చని తెలియచేసెను. ఇది అమ్మవారి వ్రత కథ అండి. ఇంకా ఈ కథ అయిపోయిన తర్వాత ఇంకా మనం వీడియోలోకి వస్తే, నేను ఇంకా మార్నింగే లేచి ఇంకా తలంటు స్నానం చేసి పూజకు సంబంధించిన అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా అమ్మవారికి ప్రసాదం అంటే పరమాన్నం అయితే చేశానండి. పరమాన్నం ఇంకా కుడుములు అయితే చేసి రెడీగా పెట్టుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. అమ్మవారికి ఏంటంటే కుడుములతో పాటు ప్రసాదం కూడా నైవేద్యంగా పెట్టాలి. అంటే పరమాన్నం కుడుములు నైవేద్యంగా పెట్టాలి. ఇంకా ఇక్కడ పూజ కోసం అయితే ఇంకా పీట అయితే క్లీన్గా పెట్టేసి అక్కడ పెట్టుకున్నానండి. చిన్నగా ఇలా డెకరేషన్ కోసం అయితే ఇలా అయితే మేము చేసుకున్నాము. సో ఇంకా పీట మీద పద్మం ముగ్గు బియ్యం పిండితో అయితే వేస్తున్నాను. మనం ఏ పూజ చేసినా బియ్యం పిండితో అయితే ముగ్గు వేసుకోవాలండి. చాక్ పీస్ లాంటివి అలాంటివి అయితే ఏవి పూజకి వాడుకోకూడదు. ఫస్ట్ పద్మ ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమలతో అయితే ఇంకా ముగ్గు పైన అయితే అలా వేసుకున్నానండి.
ఇలా వేసిన తర్వాత ఇంకా పార్వతీ పరమేశ్వరుల ఫోటోనైతే ఇంకా అలంకరించుకొని ఇక్కడైతే పెట్టేసుకొని ఇంకా పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను. ఈ పూజ తదియనోము అనేది నేను విన్న దాని ప్రకారం అయితే అత్తయ్య వాళ్ళకు ఆనవాయితీ ఉంటేనే చేసుకుంటారండి. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మరి లేకపోయినా చేసుకుంటారు అనేది నాకైతే తెలియదండి. నాకైతే మా అత్తయ్య వాళ్ళకు ఉందన్నమాట. అందుకనే నేను ఈ నోము అయితే నోచుకుంటాను. అంటే వినాయక చవితికి ముందు రోజు తది అనేది వస్తుందండి. ఒక్కొక్కసారి ఏంటంటే తదియా చవితి ఒకే రోజు వస్తాయి, కానీ ఈ ఇయర్ మాత్రం తదియ ముందు రోజు వచ్చింది. చాలా అంటే సేమ్ డే రావడం అయితే చాలా రేర్ అండి. సో ఇంకా అమ్మవారిని అయితే పూలతో అయితే అలంకరించుకున్నాను. ఈ thadiya gowri వ్రతం ఏంటంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని రకాలుగా చేస్తారండి. నేనైతే ఇక్కడ మా సైడ్ ఎలా చేస్తారో మీకు నేనైతే పూజ అలా చేసుకున్నాను. సో ఇంకా పువ్వులతో అయితే అంతా అలంకరించుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ తోరానికి సంబంధించిన ఉత్తరేణి ఆకులను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అంటే ఇక్కడ తోరం చేయడానికి దారం వచ్చేది 16 వరుసలతో దారం తీసుకోవాలి. దానికి 16 ముళ్ళు వేయాలి. అలాగే ఉత్తరేణి ఆకులు 16 అయితే తీసుకోవాలండి. అమ్మవారికి ఏది పెట్టినా 16 పెట్టాలన్నమాట ఈ తదియ నోముకి. అంటే 16 రకాల పువ్వులు కూడా పెట్టొచ్చు, కానీ మా దగ్గర 16 రకాల పువ్వులు లేవు కాబట్టి నేను ఉన్న పువ్వులు అయితే పెట్టేశానండి. ఇంకా 16 పువ్వులు సేమ్ ఉన్నవైతే పెట్టేశాను. ఇక్కడ తోరం అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. తోరం అనేది మనం ఎవరైతే పూజ చేస్తారో వారికి ఒక తోరము, పేరంటానికి వచ్చిన వాళ్ళకైతే ఒక తోరం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కరికైతే కంపల్సరీ వాయినం ఇవ్వాలండి. కావాలనుకుంటే ఇంకా 5 మందికి 9 మందికి కూడా వాయినం ఇవ్వచ్చు. ఇక్కడైతే నేను 16 ఆకులతో 16 వరుస దారాలతో 16 ముళ్ళు వేసి తోరం అయితే చేసుకుంటున్నాను. ఇంకా 16 చిల్లర పైసలు తీసుకొని 16 చిల్లర కాయిన్స్కి కూడా బొట్లు అనేది గంధం బొట్టు, కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాను.
ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసిన తర్వాత ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాను. దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా పసుపుతో పసుపు గౌరమ్మను అయితే చేసుకుంటున్నాను. పసుపు గౌరమ్మను చేసుకొని అమ్మవారి ఫోటో ముందు కొన్ని బియ్యం పోసి ఒక తమలపాకు పెట్టి తమలపాకు పైన 2 ఉత్తరిని ఆకులను పెట్టేసి పసుపు గౌరమ్మనైతే అక్కడ పెట్టేసుకోవాలి. పసుపు గౌరమ్మని అమ్మవారి స్వరూపంగా భావించి పసుపు గౌరమ్మకు కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలు, పువ్వులు వేసి అమ్మవారినైతే నమస్కరించుకోవాలండి. పసుపు గౌరమ్మను కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే నెక్స్ట్ డే ఏం చేస్తారు అంటే కొందరైతే ఫేస్కి అయితే పూసుకుంటారు, కొందరైతే మింగేస్తూ ఉంటారు. మేమైతే తాళిబొట్టుకి రాసుకొని కొంచెం అయితే నోట్లో వేసుకుంటామండి. పసుపు గౌరమ్మను అమ్మవారి స్వరూపంగా అయితే భావించాలి. ఇంకా పసుపు గౌరమ్మను పూజించిన తర్వాత నెక్స్ట్ గణపతి పూజ అయితే చేసుకున్నానండి. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతి పూజ చేస్తే మనకు పూజా ఫలితం అనేది ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా పెద్దలు. అందుకే ఇంకా పసుపు గౌరమ్మను అయితే చేసుకొని పసుపు గౌరమ్మకు వస్త్రం అయితే వేస్తున్నాను. వస్త్రం వేసి కుంకుమ, పసుపు, అక్షంతలు, గంధం వేసి అయితే అమ్మవారిని అయితే నమస్కరించుకోవాలి.
నెక్స్ట్ అయితే మీరు చూస్తుంది గణపతి పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా గణపతి పూజ చేసిన తర్వాత కలశం పూజ, అమ్మవారికి పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ పూజ కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని రకాలుగా చేస్తారండి. నేనైతే ఇక్కడ 16 కుడుములు, 16 ఉత్తరేణి ఆకులతో తోరం అయితే రెడీ చేసుకున్నానండి. గణపతి పూజ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి పూజ అయితే చేసుకొని, ఇంకా పూజ అయితే ముగిసాక మనం ఒకరికైతే పేరంటానికి పిలిచి వాళ్ళకి తాంబూలం ఈ తోరం కట్టేసి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి. వచ్చిన వాళ్ళకి ఫస్ట్ కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టేసి కంకణం కట్టేసి ఈ ప్రసాదం అయితే ఇచ్చి ఇంకా వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా పూజ అయితే ఇంకా హారతి ఇవ్వడంతో అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా పేరంటానికి పిలిచి తాంబూలం అయితే ఇచ్చేసానండి. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smiling. Bye.